revanth reddy గారికి.
రైట్, నవీన్ యాదవ్ గారు, ఇప్పుడు మన బండారు రామ్మోహన్ గారి దగ్గరికి వెళ్దాం. ఎనాలిస్ట్ అయినట్టు బండారు రామ్మోహన్ గారు, మీరు చెప్పండి, ఎవరైతే ఉన్నారో ప్రస్తుతం కాంగ్రెస్, బీఆర్ఎస్ అలాగే బీజేపీ కూడా ఒక్కరి మీద ఒక్కరు దేశం చేసుకుంటూ వాళ్ళను వీళ్ళను వీళ్ళను వాళ్ళను తప్పు పట్టుకుంటున్నారు. కానీ వాస్తవానికి ఏదైతే హత్యా రాజకీయాలు జరుగుతున్నాయో, హత్యకు సంబంధించిన ఈ విషయంపై ఇప్పటిదాకా నీలి నీడలే ఉన్నాయి. ఒక వ్యక్తి అక్కడ సరెండర్ అయిపోయి నేనే స్వయంగా హత్య చేశాను, కాకపోతే దీనికి సంబంధించిన ఇంకా ఇద్దరు ముగ్గురు నాకు తోడున్నారని చెప్తున్నారు. కానీ నాకున్న భూ వివాదానికి సంబంధించిన ఇతను నా మీద కేసు పెట్టాడు కాబట్టి నేను హత్య చేశానని చెప్తున్నారు. వారి పేరుని కూడా బయటికి తీసుకురావడానికి పోలీసు వాళ్ళు సిద్ధంగా లేరు. మనం ఎంత అడిగినప్పటికీ పూర్తిగా మీ ముందుకు వస్తాం. 24 అవర్స్ అన్నారు, ఇప్పుడు 48 అవర్స్ అన్నారు. 48 అవర్స్లలో కూడా పూర్తిగా ఎవరిని కూడా అరెస్ట్ చేసినట్టు కానీ సస్పెక్ట్లను అదుపులోకి తీసుకున్నట్టు కూడా ప్రకటిస్తలేదు. దీని విషయంపై మీరేమంటారండి?
ప్రకటిస్తలేదు.
యా రామ్మోహన్ రావు గారు, మీరు చెప్పండి సార్ ప్లీజ్.
యా రామారావు గారు మీరు చెప్పండి సార్ ప్లీజ్.
జమీల్ గారు, మీకు
జమీల్ గారు, మీ
పెద్దలు సుధాకర్ శర్మ గారికి, అట్లాగే లక్ష్మీ యాదవ్ గారికి, లింగం యాదవ్ గారికి, రావుల శ్రీనివాస్ రెడ్డి గారికి అందరికీ నమస్కారం. హత్యా రాజకీయాల గురించే మాట్లాడుకుందాం. ఈ మిగతా పథకాలు, Congress, BJP, వద్దు మనకు.
ఎస్, ఇది ఒక్కటే topic sir, this is the main topic for us today.
నేను ఏమంటున్నానంటే సరిగ్గా 50 ఏళ్ల క్రితం జమీల్ గారు, నేను వరంగల్ జిల్లా లేఖలు రాశామంటే అప్పుడు ఆంధ్రభూమి గౌరవశాస్త్రి అయితే ఉన్నాడు. హత్యా రాజకీయాల ఖిల్లా వరంగల్ జిల్లా అని ఫస్ట్ ఆర్టికల్ నాకు వచ్చింది ఆంధ్రభూమిలో సెంటర్ పేజీలో. ఇవాటికి కూడా ఇది వరంగల్ జిల్లా కిందకే వస్తుంది భూపాలపల్లి. గతంలో వరంగల్ జిల్లా భూపాలపల్లి జిల్లా అయింది.
Yes yes
హత్యా రాజకీయాల గురించి మాట్లాడేటప్పుడు ఏ హత్యనైనా మనం మొదలు ఖండించాలి. మీరు అన్నారు ఒక డిస్క్లైమర్ చేశారు, నేను కూడా డిస్క్లైమర్ చేస్తాను, నాకు ఈ పార్టీతో సంబంధం లేదు.
yes
ఎవరు వ్యక్తిగత నిర్మూలన, వ్యక్తిత్వ నిర్మూలన, వ్యక్తిగత నిర్మూలన రెండు కూడా, ఒకటి మానసికంగా, ఒకటి శారీరకంగా. వ్యక్తిని నిర్మూలించి మనం ఏదో చేస్తా అంటే పోదు. వ్యక్తికి చెప్పిన సిద్ధాంతాలు ఎప్పటికీ ఉంటాయి, ఏదైనా సరే సిద్ధాంతం కావచ్చు, వారి ఆచరణ కావచ్చు. కనుక వ్యక్తి నిర్మూలన అనేది ఆటవిక కాలం నాటి, మధ్యయుగ రాజకీయాల్లో, మధ్యయుగ కాలం నాటి. కనుక ఎవరు కూడా వ్యక్తిని హత్య చేయడం వల్ల వారి భావాన్ని నిర్మూలించలేరు, వారిని అడ్డుకోలేరు అని నేను అంటున్నాను. వ్యక్తిని నిర్మూలించవచ్చు ఆ టైంకు. కనుక ఈ హత్యలు చూసుకుంటే, ఈ హత్య చుట్టూ చూసుకుంటే మనకు ఇవాళ కొత్తగా కూడా అంటున్నాను, తెలంగాణలో వామపక్ష రాజకీయ హత్యలు జరిగినాయి, ఇప్పుడు కూడా జరుగుతూనే ఉన్నాయి.
yes
నిన్న కాక మన చెర్ల, మన ఖమ్మం జిల్లా మన చెర్లలో ఇద్దరు ఇన్ఫార్మర్లను చంపేసి ఒక ఉపాధ్యాయుడు ఉన్నాడు, 32 ఏళ్ళ ఉపాధ్యాయుడు ఉన్నాడు, అందులో రోడ్డు మీద పడేసిపోయిండ్రు. అంటే హత్యలు జరుగుతున్నాయి, అవి కొత్త కాదు కదా. కానీ ఏదైనా ఈ రాజలింగమూర్తి హత్యకు కారణమైన ఏదైతే రాజకీయ రంగు పులుముకుందో దీనివల్ల ఏమైంది, ఆయన గతంలో కేసీఆర్, కేటీఆర్, మన కేసీఆర్, హరీష్ రావు వీళ్ళ మీద మేడిగడ్డ కుంగుబాటులో వాళ్ళ పాత్ర ఉందని కేసు వేసిండు.
yes
అదొకటే కాదు, ఆయన సామాజిక కార్యకర్తగా అనేక కేసులు వేసిండు.
yes
ఒక రకంగా చెప్పాలంటే మొట్టమొదటిసారి నేను ఒక అడ్వకేట్కి చెప్తున్నాను, నాకు లీగల్ అంశాలు మాత్రమే చెప్తాను. ఆ మొట్టమొదటి స్టేట్మెంట్ ఆయన భార్యది, లింగమూర్తి భార్యది ఇచ్చింది ఏంటంటే, ఆమె ఏమన్నదంటే, ఒక కేసులో మాకు భూతగాదు ఉంది, మాకు రేపో ఎల్లుండో తీర్పు రాబోతుంది, అందుకని వాళ్ళు చంపేశారని స్పష్టంగా చెప్పింది.
yes
ఇప్పుడు దాచిపెట్టినాక ఇప్పుడు తన గురించి ఏంటంటే అని చెప్పియొచ్చు. నిన్న కాక మొన్న హైకోర్టు చురుకలు అంటించింది, మనకి హరీష్ రావు మీద ఇది మన టెలిఫోన్ ట్యాపింగ్ లో అరెస్ట్ చేస్తున్నారు అంటే అరెస్ట్ నుంచి మినహాయిస్తూ వీళ్ళను టైం ఇస్తూ 30 మళ్ళీ వచ్చే వారం దాకా టైం ఇస్తూ ఒక మాట వ్యాఖ్యానం చేసింది హైకోర్టు. ఏమనంటే మీరు అరెస్ట్ చేస్తున్నారు, వాళ్ళ నుంచి ఎవరి పేర్లు చెప్పిద్దామని ప్రయత్నం చేస్తున్నారని ఒక వ్యాఖ్య కూడా హైకోర్టు చేసింది. రాజకీయాలకు అతీతంగా మాట్లాడుకుందాం. ఇక్కడ కూడా ఏమైందంటే ఇప్పుడు 45 గంటలు నడుస్తున్నా కూడా ఇంకా నిందితుల నుంచి సమాచారం సేకరించి మేము ఎందుకు హత్య చేశామనే సంగతిని చెప్పించలేకపోతున్నారంటే మరి ఇంకా చాలా పేర్లు చెప్పిద్దామని ప్రయత్నం చేస్తున్నారా అని ఒకటి వస్తున్నది.
Yeah.
ఇంతకుముందు మన శ్రీనివాస్ రెడ్డి గారు చెప్పినట్టు ఏమంటున్నారంటే అధికారం కాంగ్రెస్ పార్టీ చేతిలో ఉంది, కాంగ్రెస్ పార్టీ అనొద్దు, వాళ్ళ అధికార పార్టీ కాంగ్రెస్, అట్లాగే శాంతి భద్రతల సంస్థ వాళ్ళదే, ఇది పూర్తిగా శాంతి భద్రత విషయానికి వస్తుంది. కానీ పూర్తి ఎంక్వైరీ చేయాలి, అందులో హరీష్ రావు ఉన్న తేల్చాలి, kcr ఉన్నా తేల్చాలి, ఎవరున్నా తేల్చాలి కదా.
Yes.
ఇప్పుడు కేవలం గిచ్చుకునే రాజకీయాలు వీళ్ళ మీద వాళ్ళు, వాళ్ళ మీద వీళ్ళు అనుకుంటే ఏమైతుంది, కోర్టు దాకా పోతే నిలబడింది కూడా అంటున్నా. గతంలో మనకు వామన్ రావు హత్య కేసులో కూడా చెప్తున్నారు, వామన్ రావు దంపతుల హత్య కేసులో కూడా అప్పుడు కూడా నేనే మాట్లాడాను. అక్కడ హత్యా రాజకీయాలు నడుస్తున్నాయి మొదటి నుంచి కూడా, మంత్రిలు కూడా అదే సంగతి అట్లా నడుస్తున్నది.
Yeah.
దానిలో అంతకుముందు మన పెద్దపల్లి జడ్పీ చైర్మన్ ఆయన ఉండే, మనకి టీఆర్ఎస్ ఆయన ఉండే, ఆయన మీద చాలా ఆరోపణలు ఉన్నాయి. ఇప్పటికి కూడా ఈ హత్య కాబడుతున్న వాళ్ళ గురించి ఒకసారి హత్య కాబడుతున్న వాళ్ళ చరిత్ర కూడా బాగలేదు. నేను చచ్చిపోయిన వాళ్ళ మీద అనొద్దు, కానీ హత్య చేయబడుతున్న వాళ్ళ చరిత్రలు కూడా బాగలేవు. గతంలో వామనరావు దంపతులు కూడా బ్లాక్ మెయిల్ పాల్పడ్డారని కేసుల్లో చాలా మంది చాలా వరకు కిడ్నాపులు చేశారని రకరకాల ఆరోపణలు వాళ్ళ ముందు ఉన్నాయి. అంటే అది చంపారని కాదు నేను, అట్లా ఇప్పుడు ఏ వృత్తిలో ఉన్నవాడు ఆ వృత్తిలో చచ్చిపోతారు జమీల్ గా.
Yes. Yes. Yes.
అంటే ఏమంటాడు, పాములు పట్టేవాడు పాములు పడితేనే పామే కలుస్తుంది చచ్చిపోతారు. ఇట్లా హత్యా రాజకీయాల కారణమయ్యో లేకుంటే బ్లాక్ మెయిల్ రాజకీయాల కారణమైన ఏదో రకంగా శత్రువులు పెరుగుతారు కదా. నేను ఎప్పుడు సమాచార హక్కు కార్యకర్తలను ఒక మాట ఎప్పుడు చెప్తుంటాను, సమాచార హక్కు కార్యకర్తలు తము చచ్చే వంతు తము మింగకండి. ఉదాహరణకు డాక్టర్ దగ్గర పోతాం జమీల్ గారు, పోతే డాక్టర్ ఏం చేస్తాడు, మన కాలు వస్తుందా, చెవులు వస్తుందా, చెప్పు కడుపున వస్తుందా అని అడిగి మనం ఏం చేస్తాం, ప్రిస్క్రిప్షన్ రాస్తాడు. అంటే మనకు రిలీఫ్ కోసం మందు రాస్తాడు, కానీ డాక్టరే మందు మింగడు కదా. ఇప్పుడు సమాచార హక్కు పేరు మీదో లేకుంటే కేసుల పేరు మీద వీళ్ళందరూ కూడా ఏం చేస్తున్నారంటే వేరే వాళ్ళ సమస్యలు వాళ్ళ నెత్తి మీద వేసుకొని వాళ్ళు హత్య గావించబడుతున్నారు.
Yes.
అంటే హత్య కావడం సరైనది అంటలేను నేను, కానీ ఏమైతుంది, వేరే వాళ్ళ సమస్యలను ముందట వేసుకొని చేయడం లేదు. రెండో స్వార్థం కూడా ఉంటది. అందుకని ప్రభుత్వం ముందు జాగ్రత్తగా ఇప్పుడే హెచ్చరిస్తున్నాను. సిద్దిపేట నుంచి మనకు టెలిఫోన్ ట్యాపింగ్ కేసులో హరీష్ రావును ఇతరులను బేస్ చేసుకొని ఒక పిటిషన్ వచ్చింది. దాని మీదే నిన్న హరీష్ రావుకు వాళ్ళ రిలీఫ్ లభించింది.
Yes.
మరి ఆ కార్యకర్త రక్షించుకుందామా లేదా? ఒకవేళ నిజంగానే ముందు జాగ్రత్త చెప్తున్నాను, ఇప్పుడు అటువంటి వాళ్ళను ప్రభుత్వం మీద డైరెక్ట్ గా కేసులు వేసిన వాళ్ళను, డైరెక్ట్ విమర్శలు చేస్తున్న వాళ్ళను కంట కనిపెట్టాలి. ఈ ప్రభుత్వానికి, revanth reddy గారి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నది ఏంటంటే, ఇటువంటి వాళ్ళు ఇప్పుడు ఏదైతే ప్రభుత్వం మీద తీవ్రమైన ఆరోపణలు చేస్తున్నారో వాళ్ళని రక్షించుకోవాల్సిన బాధ్యత కూడా ప్రభుత్వానికి ఉన్నది. ఇప్పుడు 1.5 year అవుతుంది ఆల్మోస్ట్ ఆ ప్రభుత్వం వచ్చి, వీళ్ళు ఇప్పుడు అటువంటి వాళ్ళని రక్షించాలి. నేను ఒక కేసు చెప్తున్నాను కదా, హరీష్ రావు గారి మీద టెలిఫోన్ ట్యాపింగ్ చేసిన కేసులో వాళ్ళు కొందరు అరెస్ట్ అయినారు, కొందరేమో బయట ఉన్నారు. మరి అరెస్ట్ అయిన వాళ్ళని కానీ లేకుంటే వీళ్ళని కానీ అరెస్ట్ అయిన వాళ్ళు ఎట్లా పోలీస్ కస్టడీలో ఉంటారు.
Yes
మరి ఏదైతే కేసు వేసిండో వారి మీద, ఏ కేసు వేసిన వారి మీద మరి ఒక కంట కన్నేసి ఉంచాలి. లేకపోతే రేపు ఇటువంటి కూడా మళ్ళీ ఇంకో దురదృష్టకరమైన సంఘటన జరిగే అవకాశం ఉంటుంది. ఇంకొక మాట చెప్పి ముగిస్తాను.
yeah yeah
ఈ మొత్తం హత్య రాజకీయాల చుట్టూ మనం మాట్లాడుకుంటే రాజకీయ ఆరోపణలు ప్రత్యారోపణలు వస్తాయి. శాంతి భద్రతల విషయం రాష్ట్ర ప్రభుత్వం కనుక ముందస్తు ప్రతి దారిలో ప్రతి ఇంటికో పోలీసులు పెట్టినా హత్యలు ఆగవు, ఇంటికో పోలీసులు పెట్టినా నేరాలు ఆగవు. నేరరహిత సమాజం అనేది మన ఆదర్శమైన కళగా మాత్రమే కానీ ఇంకో కాదు. కానీ ఇప్పుడు ఏం చేయాలంటే ఇటువంటి ఆరోపణలు లేకుంటే ప్రత్యారోపణలు చేస్తున్న సందర్భంలో ఎవరైతే గవర్నమెంట్ మీద విమర్శ చేస్తున్నారో వాళ్ళందరినీ ఒక కంట కనిపెట్టాలి, రక్షించాలి. ప్రభుత్వం మీదే ఉంది బాధ్యత అంతా అంటున్నాడు. ఎందుకంటే అధికారంలో లేరు. ఇప్పుడు వెంకటరామరెడ్డి నేను కాదంటున్నాడు, అంతకుముందు పుట్టమధు కూడా నేను కాదన్నాడు. మరి ఆ కేసు ఇప్పుడు తేలలే కదా.
కాదన్నాడు. ఎస్,
వామనరావు దంపతులను హత్య చేసిన కేసు ఈవాడికి కూడా తేలలే కదా కోర్టులో అంటున్నాడు.
తెలియలేదు.
సరైన విధంగా సకాలంలో న్యాయం జరగకపోతే నేరగాళ్ళు తప్పించుకుంటారు, అమాయకులు చావు పాలవుతారు.
బా
ఇట్లా కాకుండా ఉండాలి. ముఖ్యంగా ఇటువంటి ఏది రాజలింగం లాంటి కార్యకర్తలు కానీ ప్రభుత్వం మీద విమర్శ చేద్దాం అనుకున్న వాళ్ళు కానీ దయచేసి వ్యక్తిగతంగా పోకండి. గతంలో నా మిత్రుడు షేర్ సుభాష్ రెడ్డి అని అడ్వకేట్ ఉండేవాడు. ఇప్పుడు ఎప్పుడు నేను అడ్వకేట్, 40 ఏళ్ళ అడ్వకేట్, 40 ఏళ్ళ ప్రాక్టీస్ నాది. కానీ ఎప్పుడు కూడా మనం వ్యక్తిగతంగా భావించొద్దు. లింగం యాదవ్ గారి నా దగ్గరికి వస్తే కేసు అంటే అంతవరకు కేసు వరకే పరిమితం చేయాలి. కానీ వారి కేసులో లోపడి చూడండి, వారి ప్రత్యర్థులను కూడా నేనే వెంటాడతా అంటే ఎవరో నన్ను కూడా చంపుతారు కదా. అందుకనే ఇది కొంచెం సన్నటి గీత ఉంటుంది అడ్వకేసీ కానీ సామాజిక కార్యకర్తలు కానీ ఇంకో బాధ్యత ఉంది. వాళ్ళు బాధ్యతను మరిచి అధిక జర్నలిస్టులు కూడా అంటున్నాం.
రైట్,
గతంలో ఎన్కౌంటర్ దశరథ రామ్ ఎట్లా హత్య చేయబడ్డాడు అంటే ఏమైతుందంటే వ్యక్తిగత జీవితాలకు చొరి వాళ్ళ వ్యక్తిగత జీవితాన్ని ప్రశ్నించి వాళ్ళను బజార్ గుంజినప్పుడు వాడికి కూడా కక్ష వస్తుంది, వాడు చంపుతాడు దాన్ని బట్టి.
ఎస్,
అందుకనే సామాజిక కార్యకర్తలు, మన పౌర హక్కుల కార్యకర్తలు కానీ లేకపోతే ఈ మన సమాచార హక్కు కార్యకర్తలు కానీ సమాజంలో ఏదైనా మంచి చేద్దాం, బతికి మంచి చేయండి, బతికించండి, బతకండి. కానీ మీరే ఆ పని చేస్తుంటే ఆటోమేటిక్గా ఎదుటివాడు కూడా అదే చేస్తాడు. కన్నుకు కన్ను, పన్నుకు పన్ను అంటే లోకమంతా గుడ్డిదైపోతుంది.
రైట్. ఇదే విషయంపై ఒకసారి డాక్టర్ లింగం యాదవ్ గారి దగ్గరికి వెళ్దాం.